అందరికీ నమస్తే అండి. ఈ ఆవిష చెట్టును ఈ కొమ్మలు ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి చూడండి, గమనించండి. ఇందులో వచ్చేసి చాలామంది పొరపాట్లు చేస్తుంటారు. ఆ పొరపాట్లు అయితే చేయొద్దండి. ఆ పొరపాట్లు చేయడం వల్ల ఈ చెట్టు అనేది ఎండిపోతుంది. ఓకేనా? అలాంటివి చేయొద్దండి తప్పకుండా. చాలామంది అయితే ఇలా చేతులతో లాగడము, అలా చేతులతో లాగడము, ఇలా తోలు వచ్చేయడము దానికి చెట్టుకు, అలాంటివి అయితే చెట్టు ఎండిపోతుంది. ఎండిపోయే అవకాశము ఎక్కువ ఉంటుంది. దానికోసం మీరు తప్పకుండా ఇలాంటి మంచి కొడవలు తీసుకోండి. అలాగే ఇంకొక చిన్న గొడవలు అలాంటివి ఉంటాయి. అదైతే గడ్డి కోయడానికి కోసము ఉపయోగపడతాయి. ఎందుకంటే అవి ఆక్సా బ్లేడ్ లాగా ఉంటాయి. అదైతే దీనికి పనికిరాదు. ఇలాంటిదే తీసుకోవాలి మనము. అలాగే ఈ చెట్టును మనము క్లీన్ చేసే కట్ చేసేటప్పుడు ఒకే దెబ్బకు కొమ్మను కట్ చేసేయాలి. ఇంకా వచ్చేసి పొరపాటు కూడా ఇలా లాగడము, ఇలా లాగేయడము అలాంటి పనులు చేయొద్దండి. నేను చూపిస్తాను చూడండి. మేమైతే ఈ విధంగా చేస్తాము. చూడండి, చెట్టు అయితే ఇంత పెద్ద హైట్గా పెరిగింది. ఇది ఒక్క కటింగ్ కూడా చేయలేదు ఇప్పటివరకు కూడా, ఈ చేయలేదు. ఫస్ట్ టైము కట్ చేస్తున్నాము, దానికోసం మీకు చూపిస్తున్నాను. ఇక్కడ రాండి, ఇంకొకటి విషయము చూడండి. ఇక్కడ వచ్చేసి ఒక 4 చెట్లు కట్ చేశాను. ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి మీకు చూపిస్తున్నాను. అదే పుట్టలకు అవసరం కాబట్టి కట్ చేస్తున్నాను. ఒకసారి చూడండి, ఎవరైనా ఈ చెట్టును ఎలా కట్ చేసుకోవాలో, ఎలా కాపాడుకోవాలో. ఇంకా ఎందుకంటే ఇలా కట్ చేసుకుంటే మనము తప్పకుండా 2 ఏళ్ళ నుండి 3 ఏళ్ళ వరకు కూడా ఉండే అవకాశం ఉంటుంది. దానికోసము మీరు చూడండి. ఇదైతే ఇలాంటి కొమ్మలు అయితే చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒకే దెబ్బకు మనము ఇలా కట్ చేసేయాలి. చెట్టుకు దగ్గరగా ఇక్కడ కట్ చేయకూడదు, మనము ఇక్కడే కట్ చేసుకోవాలి. చూసారా? ఇప్పుడు ఇలా ఇక్కడ కట్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఇది ఎండిపోతుంది. ఇది ఎండిపోయినంత మాత్రాన ఏం నష్టం ఉండదు. మనకు కావాల్సింది ఇది ముఖ్యంగా. ఇప్పుడు చూడండి, ఈ కొమ్మ ఎండిపోయింది కదా. ఈ కొమ్మ ఎండిపోయినంత మాత్రాన మనకు నష్టం ఉండదు. దానికోసం ఈ మాదిరిగా మనం కట్ చేసుకోవాలి. తప్పకుండా మనము ఇలాగే ఈ కొమ్మలు కట్ చేసుకొని అలాగే వదిలేస్తే అది ఎంత హైట్ అయినా కూడా వెళ్ళిపోతుంది. అలా చేయకూడదు. మనము తప్పకుండా ఈ మాదిరిగా కట్ చేసేయాలి. ఈ మాదిరి కట్ చేస్తే ఇక్కడ నుండి ఎక్కడి నుండి అయినా కూడా కొమ్మలు వచ్చే అవకాశము ఉంటుంది. కొమ్మలు వస్తూనే ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ మాదిరిగా కొమ్మలు వస్తుంటే ఆ కొమ్మలు కట్ చేసుకుంటూ మనము పుట్టలకు తినిపిస్తుండాలి. ఇప్పుడు ఈ మాదిరిగా ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇంత హైట్ ఉంది. మనకు 5 అడుగులైనా పెట్టుకోవచ్చు, 7 అడుగులైనా పెట్టుకోవచ్చు, 4.5 అడుగులైనా మనం మన హైట్ బట్టి మనము కట్ చేసుకోవచ్చు. మనమైతే ఇంత హైట్ పెడుతున్నాము చూడండి, అన్నీ ఒకే హైట్ లాగా మనం పెట్టుకుంటున్నాము. ఇప్పుడు చూడండి, ఒకే దెబ్బకు పడిపోవాలి మనము. మంచి కొడవలి తీసుకుంటే తప్పకుండా ఒకే దెబ్బకు ఇలా ఉంచేసి ఇలా ఇలా లాగేయడము, ఇలా అయితే మనము కొట్టలేము, ఎప్పుడు కూడా కొట్టలేము. ఇక్కడి నుండే మనము ఇప్పుడు ఎలా కొట్టానో ఆ మాదిరిగానే కట్ చేసుకోవాలి మనము. ఇంకా ఇవైతే ఈ మాదిరిగా క్లీన్ చేసేయాలి తప్పకుండా. చూడండి, ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి తప్పకుండా. దీనికి కొమ్మలు వస్తాయి, రాకుండా పోవు. ఆ మాదిరిగా కట్ చేసుకోవాలి మనము. చూశారు కదండి, ఈ మాదిరిగా కట్ చేసుకోండి. అలాగే కొమ్మలు కట్ చేసేసి అది వదిలేయకూడదు మనము, తప్పకుండా కట్ చేసేయాలి. అది వదిలేస్తే కొమ్మలు రావు, అదే ముఖ్యంగా. ఇప్పుడు చూడండి, నేను కట్ చేస్తున్నాను చూడండి, ఈ మాదిరిగా కట్ చేసుకొని మనము వేసుకోవాలి. చూసారా? చూడండి, ఈ మాదిరిగా కట్ చేసుకోవాలి మన హైట్ బట్టి. చూసారు కదండి, ఎవరు కూడా పొరపాట్లు చేయొద్దండి. ఇలా లాగేయడము, ఇలా లాగేయడము అలా పొరపాట్లు చేయొద్దండి. మంచి కొడవలి తీసుకొని ఒకే దెబ్బకు కట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు పుట్టలకి తీసుకెళ్ళాలి, కట్ చేసుకొని ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, ఓకేనా? బాయ్. చూడండి, ఈ హెడ్జ్ లూసను అలాగే ఆ పక్కలా కనపడుతుంది కదా ఆ విష, అదైతే ఫస్ట్ కటింగ్ చేసేసాను. ఇది ఆ పక్కల కట్ చేసేసాను. ఆ పక్కల కట్ చేసుకున్న తర్వాత ఈ పక్కల వచ్చాను కట్ చేసుకున్న దానికి, ఓకేనా? ఇంకా అవిషాకి హెడ్జ్ లూసన్కి తేడా ఏంటో అది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు కాస్త పని చూసుకొని నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, ఓకేనా? బాయ్.